అయ్యా, జిల్లా కలెక్టర్ గారికి మా మనవండి. జిల్లా వ్యవసాయ అధికారులు కాకినాడ రూరల్ మండలం సబ్బవరం గ్రామంలో గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మా రైతాంగం అంతా కూడా సర్వనాశనం అయిపోయిందండి. మొన్న పోయిన శుక్రవారం, శనివారం 2 రోజులు దాదాపుగా 200 ఎకరాల పైచిలుకు మేము కోతలు మొదలు పెట్టాము. నిన్న కురిసినటువంటి వర్షానికి మేము ఇదిగో మా పరిస్థితి. దాదాపుగా 4 నెలల పాటు మేము ఈ యొక్క వ్యవసాయానికి అన్ని పెట్టుబడి పెట్టాము. రేపే మా ఇంటికి ధనలక్ష్మి వచ్చేస్తుంది. ఈ ధాన్యం అమ్మిన వెంటనే మీరు ఇస్తున్నటువంటి రైతు భరోసా ద్వారాగా ఏదైతే ఇస్తానన్నారో ఆ డబ్బులు వస్తాయని ఎంతో ఆనందం పడ్డాం. కానీ మాకున్నటువంటి పరిస్థితి ప్రకృతి వైఫల్యం వల్ల మేము సర్వనాశనం అయిపోయాం. ఈ ధాన్యాన్ని ఏం చేసుకోవాలో తెలీదు, ఎవరు కొంటారో తెలీదు. మేము ఏం చేయాలన్నా కూడా మాకు మా పెళ్ళం పిల్లలు మేమంతా కూడా చాలా ఆనందంగా ఉంటారనే పరిస్థితిలో లేని దీనస్థితిలో ఉన్నాం మేము. దయచేసి ఎటువంటి నిబంధనలు కానీ ఎటువంటి ఆక్షన్ కూడా పెట్టకుండా మా ఉన్నటువంటి ధాన్యాన్ని ఏ రకంగా తీసుకుంటారో మీరు ఎమర్జెంటుగా మీ యొక్క వ్యవసాయ అధికారులకి ఇచ్చి వెంటనే మా యొక్క దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కొంటారని మీరు కోరి ప్రార్థిస్తున్నాం.